Tollywood star hero mega power star Ram Charan నేడు ప్రపంచ స్థాయి నటుడయ్యారు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్గా ఎదిగిన Ram charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరోవైపు నేడు అరుదైన గౌరవం అందుకోబోతున్నారు Ram charan. లండన్లోని ప్రపంచ ప్రఖ్యాత madame tussauds మ్యూజియంలో ఆయన మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇప్పటికే Ram charan తన కుటుంబ సభ్యులతో కలిసి లండన్కు బయలుదేరి వెళ్లారు. మరోవైపు రామ్ చరణ్కి ఈ అరుదైన గౌరవం దక్కడంతో చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, అలాగే Ram charan అభిమానులు ట్విట్టర్ వేదికగా స్పందిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట Ram charan గురించి. ఆయన మాట్లాడుతూ, నా బావ Ram charan ఈరోజు ప్రపంచవ్యాప్త నటుల్లో ఒకటయ్యారు. ఈరోజు మేడం టుస్సాడ్స్లో ఆయన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. మే 9వ తేదీన నేను కూడా ఈ మైనపు విగ్రహ ఆవిష్కరణని చూస్తాను. తెలుగు ఇండస్ట్రీ కీర్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పావు చరణ్, నిజంగానే గ్రేట్ అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే Ram charan ప్రస్తుతం పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. వచ్చేడాది Ram charan పుట్టినరోజు కానుకగా ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని డైరెక్టర్ బుచ్చిబాబు సానా అనుకుంటున్న విషయం మనకందరికీ తెలుసు.